మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాత్రి 1 గంట తర్వాత కడప నుంచి రాయచోటికి వస్తున్నటువంటి ఒక ఎటియోస్ కారులో 5 మంది వస్తున్నారు. చిట్లూరు హరిజనవాడ దగ్గర ఒక కల్వర్ట్ ఉంది. ఆ కల్వర్ట్ దగ్గర ముందు పోతున్నటువంటి ఒక స్పిరిట్ లారీని బ్యాక్ సైడ్ నుంచి వీళ్ళు హిట్ ఇచ్చేట్టు ఉంది. మా ప్రాథమికంగా సీసీ ఫుటేజ్ పరిశీలిస్తే వెహికల్ కూడా ఐడెంటిఫై అయింది. అది స్పిరిట్ వెహికల్. వాళ్ళ డీటెయిల్స్ వచ్చేసి ఖాదర్ భాష ఒకతను, షేక్ అలీము, షేక్ అప్రోజు, జితేంద్ర, అంజీ నాయకు. వీళ్ళలో ఒకతను ఖాదర్ భాషకు ఇంజూరీస్ ఉన్నాయి, రిమైనింగ్ అంతా చనిపోయారు. అక్కడ ముగ్గురు చనిపోయారు. అండర్ గోయింగ్ షిఫ్ట్ ఇంకొక అతను చనిపోయాడు. ఇక్కడ ఇప్పుడు ఇక వాళ్ళతో కేసు కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేసి తదుపరి చర్య తీసుకుంటాం.
బాధితులు ఏ ప్రాంతానికి చెందినవారు సార్?
వీళ్ళంతా కడప సరౌండింగ్ ఉన్నారు. కడప సరౌండింగ్ ఉన్నారు. ఇందులో ఒక హోంగార్డు ఉన్నాడు, అంజీ నాయక్ అని చెప్పేసి. ఇతను బెటాలియన్ బాకరాపేట బెటాలియన్లో అక్కడ పనిచేస్తాడని చెప్పేసి తెలుస్తూ ఉంది. వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు వచ్చారు. ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకొని తర్వాత కంప్లైంట్ తీసుకొని లీగల్గా ప్రొసీడ్ అవుతాం.
గోల్జులు పోయి కవా గివా తిన్నారు. మళ్ళీ రాయచోటికి పని ఉంది పిలుచుకున్నాడు అన్న అఫ్రోజ్ అన్న.
ఏ టైంకి?
12:30 మధ్యలో అన్న, 1 మధ్యలో పోతుంది అన్న. 90-80 స్పీడ్లో ఉన్నాడు అన్న. ముందర టిప్పర్ మబ్బులో పోతాను నేను కాండాలే. టిప్పర్ ఆడిపోతుంది, ఈడు కానిచ్చింది బండి. బ్రేక్ వచ్చేసరికి ఆగలే టిప్పర్ ముందర. అది ముందర పోయి కట్ చేసాడు అంతే. ఆ మధ్యలో జరిగింది. ఎటు జరిగింది అది గుద్దిపోయిందో టిప్పరు ఏం జరిగింది.
మీరు పోయి టిప్పర్ గుద్దినా లేకపోతే?
టిప్పర్ ముందు కట్ చేసి అన్న, అది గుద్దిపోయిందో లేదంటే రౌండ్ బండి మాత్రం రౌండ్ తిరిగింది. అది గుద్దిందో ఏం తెలియదు నా. రౌండ్ తిరిగే వరకు అందరూ స్పాట్ వెళ్ళిపోయాను. అందరూ ఎవరు ఓపిక లేరు. ఆ మనిషిని రాత్రి పిలుచుకున్నాడు, ఒకరిని పిలుచుకొచ్చాను. లైట్ లైట్గా ఉండింది తప్ప గుండె మీద ప్రాణం. నాకే ఆ మనిషికి వేసుకొచ్చాను నిన్న. ఇంకా ఆ ముగ్గురిని ఆడిని ఉండన్న
మీరు ఎందుకు కలిసినారు అక్కడ కడపలో?
అన్న. వాళ్ళు ఏదో బయటికి పోదాం ప్లాన్ చేశాను అన్న. బయటికి పోదాం తిరిగి వద్దాం గోల్చూరు కానీ. నేను రానన్న ముందు మా అమ్మ అడుగుతుందని. లాలే 5 నిమిషాలు పోయి అటు పోయి తినేద్దాంలే అన్నాడు అన్న. ఆడిపోయే వరకు మళ్ళీ ఏదో పని ఉంది రాయచోటికి పోదాం అది ఇది అన్న. వద్దులే అన్న ఇంటికి పంపని చెప్పినాను, వినలేదు వాళ్ళు. 5 నిమిషాలు ఆడిపోయి ముందు పోయిద్దాం అన్నాడు. ఇంకా ముందు బండి చేశాడు. ఆ మనిషి అందరు ఫుల్ లోడ్ ఉన్నాడు అన్న, తాగినాడు ఫుల్ అంతా. 80-90 కొట్టినాడు స్పీడు, అందరు తాగిండు అన్న.
అందరు తాగున్నారా?
80-90 స్పీడ్లో పోయాడు. ముందర సడన్గా వచ్చింది టిప్పర్ కానీ మబ్బులో అది. అది బ్రేక్ కొట్టాడు, బండి ఆగలే. ఇంకా ముందర కట్ చేసారు, అన్నీ జరిగింది ఆ మధ్యలోనే. అది టిప్పర్ గుద్దిపోయిందో లేదంటే ఆ రౌండ్ తిరిగిందో ఏమో తెలియదు అన్న.
एक बेटा, एक बेटा 3 साल का है। पेट से दिनांगे भाई को उसकी चोरी भी है। भाड़े के घर में है। उन्हें अच्छा बच्चा, उन्हें ऐसा वैसा बच्चा नहीं, कौन सा ही काम कर ले को जी लेता था। उन्हें उसकी जोरू को उसके बच्चा को उन्हें हमने सब करता था।
11 बजे हमें सुबह में मालूम है तो निकल को अब आको देखते ही बाहर में।
और बच्चा क्या टाइम में गया रात में?
रात में 11 बजे गया।
ఎవరైనా వచ్చి పిలుచుకొని పోయినారా అబ్బాయిని?
क्या है कि मालूम नहीं, बाहर गई नहीं।
ఎక్కడికి పోతాడని చెప్పినాడమ్మా?
हाँ, क्या नहीं शादी बाहर जाकर अब भी जाता हूँ अम्मी को तो बोले।
ఏం వర్క్ చేస్తాడు ఆయన?
నా పెళ్ళి ఆల్బమ్ చేస్తాడు.
మీకు ఇట్లా జరిగిందని ఎప్పుడు తెలిసిందా?
తెల్లవారుజామున 6 గంటలకి అట్లా తెలిసింది మాకు.
మీ అబ్బాయి ఎవరైనా కాల్ చేస్తుంటే బయటికి వెళ్ళాడా? ఇతనే బయటికి వెళ్ళాడా?
అందరూ కలిసే ఉన్నారని వాళ్ళు ఒక చోట ఉండి అందరూ పోయినారు. ఇది కాల్ చేసేది అట్లంతా ఏం లేదు, ఏం మిస్టరీ ఏం కాదు. కలిసే వచ్చినారు వాళ్ళు. కారు రిపేర్ పని మీదనే సెకండ్ హ్యాండ్ కారు కొన్నారు బెంగళూరులో పోయిన వీక్.
వీళ్ళంతా ఫ్రెండ్స్.
ఫ్రెండ్సే పోయిన వీకే కొనుక్కొని వచ్చినారు.
అదే అబ్బాయి ఎందుకు వచ్చినాడు రాయచోటికి?
ఫ్రెండ్స్ అండ్ వెంబడి అందరూ కలిసి వచ్చి కొంచెం ఎంజాయ్ చేసేదానికి వచ్చిన కార్ రిపేర్ కూడా ఉన్నది,
ఎంజాయ్ చేసేదానికోసం వచ్చినాడు రాయచోటి. మళ్ళీ వేరే వాళ్ళు ఎంజాయ్ చేసేదానికి వచ్చి వీళ్ళు తాగి యాక్సిడెంట్ అయిందంటారు.
అట్లా కూడా ఉండొచ్చు,
అంటే ఈ బాధితుల్లోనే ఒక వారు చెప్పిందే.
ఉండొచ్చు. అది మా అబ్బాయికి ఏం లేవు సార్ అంతగా.
మీ అబ్బాయికి అలవాట్లు ఏమైనా ఉన్నాయా? చనిపోయాడు మీకు ఎప్పుడు తెలిసింది?
మా చనిపోయినాడని మా వీధిలో అబ్బాయి వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఇంటికి ఫోన్ చేసినారు. హోంగార్డ్గా పనిచేస్తాడు ఒకతను, వాళ్ళకు వేరే వాళ్ళు ఫోన్ చేసినారు, వాళ్ళు వచ్చి మాకు చెప్పారు ఇప్పుడే 9:30.